హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ధ్యానం ఎందుకు చెయ్యాలి, ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటి? ముఖ్యంగా ధ్యానం అనగానే ఇది మనకు సంబంధము లేనిది అనుకుంటారు చాలామంది. ధ్యానం అనేది సన్యాసులకు, యోగులకు, మునులకు సంబంధించింది, ఇది మనకు అస్సలు సంబంధం లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు. ధ్యానం అనేది ఆ సన్యాసులు, యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే సంసారులకే ఎక్కువగా అవసరము. ఎందుకంటే వాళ్ళు ఎలాగో చేస్తున్నారు, వాళ్ళ అసలు వాళ్ళకు సంసారం ఉండదు, వాళ్ళు ఒంటరిగా ఉంటారు. That is different. కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. కానీ ఈ సంసారంలో ఉంటూ ఏదైతే మనం బాధలు పడుతున్నామో ఆ బాధలో నుంచి బయటపడడానికే ధ్యానం అవసరము. సంసార జీవితంలో ఉన్న వాళ్ళకి బాధలు, ఇబ్బందులు, రోగాలు, బాధ్యతలు, ఇలా అనేకమైన టెన్షన్స్ ఉంటాయి. ఇలాంటి టెన్షన్స్ను జయించాలి అంటే దానికి ఒకే ఒక మార్గం ధ్యానం. ధ్యానము వల్ల మనకు విశ్వశక్తి లభిస్తుంది. ఆ విశ్వశక్తిని గ్రహించేందుకే మనం ధ్యానం చేయాలి. ఈ విశ్వశక్తి అనేది మొత్తం విశ్వమంతా వ్యాపించి ఉంది. నీ రూములో ఉంది, నీ ఇంట్లో ఉంది, నీ చుట్టుపక్కల ఊర్లో ఉంది. అంటే అణువణువు పరమాణువు లెవెల్లో విశ్వశక్తి అనేది ఉంటుంది. ఆ విశ్వశక్తి అనేది ప్రతి మనిషికి అవసరం. కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. నువ్వు ఏ విధంగా అయితే రోజు ఆహారం తీసుకుంటున్నావో సేమ్ అదే విధంగా రోజు ధ్యానం చేసి విశ్వశక్తిని తీసుకోవాలి. మనకు తెలియకుండానే నిద్రలో మనకు విశ్వశక్తి అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. కానీ నిద్రలో ఏదైతే విశ్వశక్తి నువ్వు గ్రహిస్తున్నావో అది మనకు సరిపడదు, సరిపోదు. ధ్యానం వల్ల మనము అధికంగా విశ్వశక్తిని స్వీకరించగలము. ఈ విశ్వశక్తిని మనము ప్రాణశక్తి లేదా కాస్మిక్ ఎనర్జీ అని పిలుస్తుంటాము. ఈ విశ్వశక్తిని ఎవరైతే సంపూర్ణంగా స్వీకరిస్తారో వాళ్లకు ఎలాంటి రోగాలు రావు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు, వాళ్ళ ఆయుష్ కూడా పెరిగిపోతుంది, ఎక్కువ రోజులు జీవించే అవకాశం వాళ్ళు పొందుతారు. మనకు మూడు రకాల శరీరాలు ఉంటాయి. ఒకటి stulashariramu, రెండు sukshmashareeramu, మూడు karanashariramu.
మన సైన్స్కి అందేది కేవలం స్థూల శరీరం మాత్రమే. సూక్ష్మ శరీరము, కారణ శరీరం అనేది సైన్స్కి అందనిది. ఇది కేవలం యోగులకు, ధ్యానులకు మాత్రమే అందుతుంది, అర్థమవుతుంది. అందుకే సైన్స్ అనేది పరిమితము, సైన్స్ కానిది అపరిమితము. మన శరీరములో ఏడు చక్రాలు ఉంటాయి, అవి సైన్స్కి అందవు, ధ్యాన సాధకులకు మాత్రమే అందుతాయి, అర్థమవుతాయి. మరి వాటితో మనకేం పని అంటారా? మీకు తెలిసినా తెలియకపోయినా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ చక్రాలు అనేటివి ఉన్నాయి, అవి పనిచేస్తున్నాయి. ఈ చక్రాలు అనేవి శక్తి కేంద్రాలు. ఈ చక్రాల నుంచే మన బాడీకంతా ఎనర్జీ పాస్ అవుతుంది. ఈ చక్రాలలో బ్లాక్స్ వచ్చినా, ఈ చక్రాలు బ్యాలెన్స్గా లేకపోయినా మనకు అనేక రకాల సమస్యలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము, గొడవలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఈ చక్రాలతోనే ముడిపడి ఉంటాయి. ఈ చక్రాల గురించి పూర్తి వివరణతో మరో వీడియో చేస్తాను. ఇక్కడ మనకు ధ్యానం వల్ల ప్రాణశక్తి అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఎలా ఎంటర్ అవుతుందంటే మన తలలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రము ద్వారా మన బాడీలోకి ప్రాణశక్తి అనేది ప్రవేశిస్తుంది. ఈ బ్రహ్మరంధ్రం అనేది సైన్స్కు తెలియదు, సైన్స్కు ఒకటే తెలుసు, నవరంధ్రాలు. ఈ బ్రహ్మరంధ్రము దగ్గర బ్రహ్మనాడి ఒకటి ప్రారంభమవుతుంది. మొత్తం డెబ్బై రెండు వేల నాడులకు పైగా మనలో నాడులు ఉంటాయి. అవన్నీ తల నుంచే ప్రారంభమవుతాయి. సో ఇక్కడ బ్రహ్మనాడి అనేది ప్రధానమైనది. బ్రహ్మరంధ్రం ద్వారా ప్రవేశించిన విశ్వశక్తి బ్రహ్మనాడి ద్వారా అన్ని చక్రాలకు ప్రవహిస్తుంది. అక్కడి నుంచి మిగతా నాడుల ద్వారా మన బాడీ మొత్తము ప్రవేశిస్తుంది ఈ విశ్వశక్తి. అలా ప్రవేశించిన విశ్వశక్తి మన సూక్ష్మ శరీరాన్ని మొత్తం క్లీన్ చేస్తుంది. ఇది meditation చేసే సాధకులకు క్లియర్గా అర్థమవుతుంది. meditation సమయంలో రకరకాల పెయిన్స్ వస్తుంటాయి. ఆ పెయిన్స్ అన్నీ meditation అయిపోయేంత వరకే ఉంటాయి. meditation అయిపోగానే మళ్ళీ ఆ పెయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. సో దాని అర్థం ఏంటంటే మొత్తము నాడీ వ్యవస్థను విశ్వశక్తి అనేది శుద్ధి చేస్తుంది. ఆ శుద్ధి చేస్తున్న క్రమములో మనకు వచ్చే పెయిన్స్ అవి. నేను సాధకుడిగా సాధన చేసి అనుభవించిన అనుభవాన్నే మీకు నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ విశ్వశక్తి అనేది సూక్ష్మ శరీరానికి ఆహారం లాంటిది. అది లోపించినప్పుడు సూక్ష్మ శరీరంలో మచ్చలు ఏర్పడతాయి. ఆ మచ్చలే మీకు రోగాలకు కారణమవుతాయి. అంటే మీకు వచ్చే ప్రతి రోగము మొదట సూక్ష్మ శరీరంలో ప్రారంభమవుతుంది. సూక్ష్మ శరీరం తర్వాత అది స్థూల శరీరంలో మనకు కనిపిస్తుంది. అందుకే సూక్ష్మ శరీరము నీకు ఆరోగ్యంగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి రోగము రాదు. అందుకే యోగులకు మునులకు ఎలాంటి రోగాలు రావు. వాళ్ళు సంవత్సరాల కొద్దీ జీవిస్తూ ఉంటారు. అందుకే ధ్యానం చేసే వాళ్ళకు బీపీలు, షుగర్లు, స్ట్రెస్సులు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమీ ఉండవు. రోజు ధ్యానం చేస్తూ సరి అయిన ఆహారం మీరు తీసుకున్నట్టయితే మీకు డాక్టర్తో పని లేదు. కొంతమంది ఫ్రెండ్స్ నన్ను అడుగుతూ ఉంటారు, ధ్యానం ఎన్ని రోజులు చేయాలి అంటే మనము అన్నం ఎన్ని రోజులు తినాలి అని నేను క్వశ్చన్ వేస్తే, బతికున్న రోజులు తినాలా? ఎస్, బతికున్న రోజులు ధ్యానం చేయాలి. మీ స్థూల శరీరానికి ఆహారం ఏ విధంగా అవసరమో మీ సూక్ష్మ శరీరానికి ధ్యానం అదే విధంగా అవసరం. ఎందుకంటే దానికి కావాల్సింది కాస్మిక్ ఎనర్జీ. ఆ కాస్మిక్ ఎనర్జీ కేవలం ధ్యానం ద్వారానే వస్తుంది. కాస్మిక్ ఎనర్జీని నీ బాడీలోకి నీవెంత స్వీకరిస్తే నీ బాడీ అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటి నేను ఈ వీడియోలో మీకు తెలియజేశాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.